హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు లాగొచ్చేసి న్యూ ఇయర్ కదండి, కొత్త సంవత్సరం కదా, ముగ్గులు గిట్ల వేస్తున్నాం అనమాట. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా ఎంజాయ్గా ఉంటుంది వీడియో, చాలా బాగుంటుంది. అందరం మా చుట్టాలండి, వీళ్ళంతా కూడా మా చుట్టాలే, బయట వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. కేక్ గిట్లా కట్ చేసి ముగ్గులు వేసుకుంటూ బాగా ఎంజాయ్గా చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేమైతే. న్యూ ఇయర్ అయితే చాలా బాగా చేస్తాం. మా తమ్ముళ్ళు వాళ్ళు మాకు ఎదురుంగంతా మా చుట్టాలన్నమాట. అయితే మా అమ్మాయి అన్నది, నేను వాకిలి బాగలేదండి, మాది అస్సలు బాగలేదు ఇంటి ముందు, అట్లుంటే ముగ్గు అస్సలే వేయనని చెప్పింది అనమాట. అయితే ఒక మన మేస్త్రిని పెట్టి బాగా మంచిగా సిమెంట్ చేపిస్తున్నాం అనమాట. ఆమె మా అత్తమ్మ ఇక ఊకే కూసోలేక ఏదో ఒకటి ఆయనకు సదురుతుంది అనమాట. ఇది చెట్టు బిల్వం చెట్టు అనమాట. బిల్వం చెట్టుకు కూడా వేరే అప్పుడు కట్టించినాం కానీ అదంతా పోయిందనమాట. ఇల్లు కట్టినప్పుడు కట్టించినాం, మళ్ళీ కొత్తగా అదంతా తీసేసి మళ్ళీ కట్టిస్తున్నాం. ఏర్లన్నీ బయటకు వచ్చినాయి కదా, చెట్టు ఖరాబ్ అవుతుంది అనేసి ఇటుకలు చుట్టూ ఇటుకలు పెట్టి మాల చేపించినాం అనమాట. చాలా లుక్ అందం వచ్చింది చెట్టుకైతే. ఆ గద్దె అయిపోయిన తర్వాత ఇక వాకిట్లో కూడా సిమెంట్ చేస్తుండు మేస్త్రి. కంకర, ఇసుక, సిమెంట్ అవన్నీ కలుపుకుంటూ వేసిండు అనమాట. మా అమ్మాయి కొంచెం వాళ్ళ నాయనమ్మతోటి ఆట ఆడుతుంది అనమాట. నేను కూడా వేస్తుంది అనేసి నవ్వుతుంది. ఏందో వాళ్ళకి తెలియకుండా వీడియో తీసిన, నేను వీడియో తీసినట్టు తెలియదు అనమాట. ఇప్పుడు వీడియో పెట్టినాక చూసేదాకా కూడా వాళ్ళకి తెలియదు. వాకిట్లో అంతా నీట్గా నీళ్ళు చల్లి బాగా వేసిండు మేస్త్రి. అయితే ఇక ఇది 31st రోజు అనమాట. నేను బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి ఊకి సల్తుర్రు. నేను వచ్చి పైనకు వచ్చి వీడియో తీసిన కొంచెం. పెండ కలర్ అనమాట. పెండ కలర్ చల్లితే కొంచెం మనం ఊర్లలో పెండ సానుపు చల్లితే ఎట్లుంటుందో అంత బాగుంటుంది, కలర్ బాగుంటుంది, ఎల్లో గ్రీన్గా. ముగ్గేస్తుంది అనమాట మా అమ్మాయి. చాలా బాగా వేస్తుందండి ముగ్గులు అయితే, చాలా బాగా వేస్తుంది. డిజైన్ వేసుకుంటూ చాక్ పీస్ తోటి ఫస్ట్ వేస్తుంది. వేసిన తర్వాత మనం కలర్స్ అన్నీ నింపిన తర్వాత మళ్ళీ ముగ్గుతోటి వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. డిజైన్ వేస్తుంది, అందరిని అడుగుతుంది బాగుందా బాగుందని, బాగుందని చెప్పిర్రు అందరూ. మంచిగా నీట్గా వేస్తుంది, కొంచెం కూడా చేంజ్ అయినా మళ్ళీ మొత్తం దూడిపేసి వేస్తుంది అనమాట. మంచిగా వేస్తుందండి ముగ్గు అంతా. కలర్ అంతా ఇక ఈ చాక్ పీస్ తోటి అయిపోయిన తర్వాత ఇట్లా వచ్చింది అనమాట. డిజైన్ చాలా బాగుంది. ఇక కలర్స్ వేస్తున్నాం అనమాట. ఆమె చెప్తుంది మళ్ళీ ఏమన్నా డిఫరెంట్ వేరే వేసినాం అనుకో ఇక లొల్లి లొల్లి వేస్తుంది. మా చిన్నమ్మాయి, మా అత్తమ్మ, మా అమ్మాయి కలర్ వేస్తుంటే వీడియో తీసిన నేను. ఇక్కడ ఈ మా వాళ్ళు ఎవరో వీడియో తీస్తున్నారు అనమాట. మేము నలుగురం వేస్తున్నాం కలర్స్, తొందరగా అయిపోతుంది అనేసి కలర్స్ వేస్తున్నాం.
మా ఇల్లు కూడా చూపించారు, ఎవరు చూపించారు, వీడియో తీసిర్రు మొత్తం. మళ్ళీ తర్వాత మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చారు అనమాట. పైన రెంట్కు ఉండేటోళ్ళు కూడా వచ్చారు. కలర్స్ వేస్తాం తీయక్క మేము కూడా అనేసి ఇక వాళ్ళు కూడా వచ్చారనమాట. అందరం వేస్తే తొందరగా అయిపోయింది కలర్స్ వేయడం. చాలా బాగా వచ్చినాయండి కలర్స్ కూడా, కాంబినేషన్ మంచిగా ఉంది అనమాట. వీళ్ళేమో మా పక్కోళ్ళు, మా ఇంటి పక్కోళ్ళు. వాళ్ళది కూడా తీస్తుంటే ఆంటీ అంటుంది, మమ్మల్ని కూడా తిడతావు అమ్మ యూట్యూబ్లో అని అంటుంది అనమాట ఆమె. ఈమె గ్రీన్ కలర్ డ్రెస్ ఆమె వాళ్ళ కోడలు, అంటే వాళ్ళ కోడలు అనమాట. ఇది మా చుట్టాలన్నమాట, మాకు ఎదురుగా ఉంటారు వీళ్ళు కూడా. ఇక మొత్తం అయిపోయినాక కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి ముగ్గు, చాలా చాలా బాగా వచ్చింది కలర్స్ అయితే. అయినా మా అమ్మాయికి సాటిస్ఫాక్షన్ లేదు, ఎంతున్నా పక్కోళ్ళదే బాగుంది అంటది ఆమె, బాగా వేసినా సరే అక్కోళ్ళది బాగా వచ్చింది మమ్మీ అంటుంది అనమాట. సరేలేరా వస్తామైతే అనేసి మా వాళ్ళు అన్నారు. బాగా వచ్చిందండి ముగ్గు అయితే, చాలా బాగా వచ్చింది డిజైన్. ఈ 2024 అనేసి ఇట్లా రాసింది, కలర్స్ నింపినాక చాలా బాగా అనిపించింది. ఇక తర్వాత 12 అవుతుంది అనమాట, ఇంకో 2 నిమిషాలు ఉందనగా ఇక మా పెద్ద తమ్ముళ్ళు అందరు ఇక్కడే ఉంటామండి, ఒక 50-60 మంది. వీళ్ళంతా మా చుట్టాలే, వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. కేక్ బాంబులు కాలుస్తుంది మా మరిది అనమాట, అంటించేటాయన. అక్కడ నిలబడ్డాయన మా పెద్ద తమ్ముడు. బాంబులు ఇట్లా కాల్చి అంటించిర్రు. చాలా అనమాట, అవి ఎన్ని ఉంటాయేమో. పైనకైతే చాలా చాలా బాగా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి, నక్షత్రాల్లాగా. మిరుగులు కొంచెం ఎక్కువ తీసిన అనమాట, మంచిగా కనిపిస్తుంది అనేసి చీకట్ల కదా. అందరు వచ్చిండ్రు ఇంక కేక్ కట్ చేద్దామని. వీళ్ళంతా మా వాళ్ళే. బాంబులన్నీ ఇక కాల్చిన తర్వాత పైకి చూస్తుర్రు, చెప్తుర్రు పైకి తీయక్క ఒకసారి అని. అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా చూడండి ఎంత బాగుంది. మళ్ళీ ఒకసారి మా ముగ్గు చూపిస్తుర్రు మా వాళ్ళు. కేక్ కటింగ్ అనమాట. ఇప్పుడు మా పెద్ద తమ్ముడు ఆయన అంటించేట ఆయనే. అందరు పిల్లలు పెద్దోళ్ళు అందరు కలిసి కేక్ కట్ చేస్తున్నారు. 12 అయింది ఇప్పుడు. అందరం ఒకసారి ఇక నిలబడ్డాం అనమాట. ఇంతమంది ఉంటాం మా ఇంటి చుట్టూ, మా చుట్టాలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరు అనమాట. ఇక చాలా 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 బాగా ఎంజాయ్ చేసినామండి మేమైతే న్యూ ఇయర్. చాలా బాగా అనిపించింది. ప్రతిసారి కూడా ఇట్లనే చేస్తాము, ఇప్పుడే కాదు కొత్తగా, ప్రతిసారి కూడా ఇట్లనే ఎంజాయ్ చేస్తాం. కేక్ తినిపించుకుంటారు, రుద్దుతా అంటుంది అనమాట మా అమ్మాయి, మా చిన్నమ్మాయి వాళ్ళ డాడీకి. అయితే వద్దనేసి వీళ్ళు మా పెద్ద మరదలు, మా పెద్ద తమ్ముడు అనమాట. ఇట్లా లాస్ట్కి నిలబడ్డోళ్ళు. స్వెటర్ వేసుకున్నామా మా పెద్ద అమ్మాయి, ఆ వైలెట్ కలర్ టాప్ వేసుకున్నా మా చిన్న అమ్మాయి. మా ఆయనకు పెడుతుండు మా పెద్ద తమ్ముడు కేక్ రుద్దుతుండు అనమాట. ఈయన మా చుట్టాల అబ్బాయి, మా మరిది కేక్ తినిపిస్తుండు. వీళ్ళందరూ మా మేనత్త మన్మరాలు అనమాట. ఈమె చిన్న ఆమె, డాన్స్ బాగా వేస్తుంది. వీళ్ళేమో మా చిన్న తమ్ముని కొడుకు, పెద్ద తమ్ముని కొడుకు. ఈ పిల్లలందరూ డాన్సులు బాగా వేస్తారు కదా. డెక్ డీజే పెట్టినాం అనమాట. డీజే అంటే మామూలుగా పెడితే డ్యాన్సులు బాగా వేస్తారు అనమాట. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. 2 అయింది నైట్, 2, 2:30 అయింది. అంతా అయిపోయేటప్పటికి మా అమ్మాయి ఏంది వీడియో తీస్తున్నావా అంటుంది. అందరు ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసినామండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసినాం. జలుబు ఇంకా తగ్గలేదండి, 10 రోజులు అవుతుంది కానీ ఇంకా తగ్గలేదు. గొంతు ఇంకా అట్లనే ఉంది, కొంచెం డిఫరెంట్గానే. డాన్సులు చూడండి, మా అమ్మాయి చిన్న అమ్మాయి ఎంత బాగా చేస్తుంది కదా. ఆ పైన మెరూన్ కలర్ టాప్ ఆమె మా పైన రెంట్కుంటారు. ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది డ్యాన్స్ అయితే. చూడండి ఎంత బాగా చేస్తారు ఇద్దరు. బాగా ఎంజాయ్ చేసినామండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.